Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. మంచి కాంటెంట్, మంచి కరెంట్ అఫైర్స్ని పొందడం కోసం, మంచి కాన్సెప్టువల్ స్టాండర్డ్ జీకేని పొందడం కోసం, అలాగే కరెంట్ ఈవెంట్స్ని పొందడం కోసం రవీస్ జీకే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్, కామెంట్ తప్పకుండా చేయండి. ఈ వీడియోలో మనం ఇక నుంచి ఒకవైపు కరెంట్ అఫైర్స్తో పాటుగా రెండో వైపు రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం అవసరం ఉన్నటువంటి స్టాండర్డ్ జీకేని, అందులో కొన్ని ఇంపార్టెంట్ అయినటువంటి టాపిక్స్ని మనం డిస్కస్ చేద్దాం. ఈ స్టాండర్డ్ జీకే మనకి ప్రశ్నలు ఖచ్చితంగా వచ్చేటువంటి టాపిక్స్ని మనం ఎంచుకుందాం. సో that DSC aspirants అందరికీ కూడా మన Ravi's GK channel చేరవేయండి. ఉచితంగా దీనికి సంబంధించినటువంటి అన్ని అంశాలని మీకు అందించడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ వీడియోకి సంబంధించిన PDF, Telugu medium PDF కూడా మన Ravi's GK WhatsApp group, Ravi's GK Telegram గ్రూప్లో కూడా అందుబాటులో ఉంటుంది. రైట్, ఆ టాపిక్ ఏమిటి స్టాండర్డ్ జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే అంతర్జాతీయ సరిహద్దు రేఖలు. ప్రశ్న అయితే ఖచ్చితంగా దీని నుంచి రావచ్చు. అంతర్జాతీయ సరిహద్దు రేఖలు, ఇంటర్నేషనల్ బౌండరీస్. అసలు అంతర్జాతీయ సరిహద్దులంటే ఏమిటి? ఆ రేఖలకి ఏం పేర్లు పెట్టబడి ఉన్నవి? ఎత్తైన సరిహద్దు రేఖ ఏది? నాసా చేత అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుంచి ఫోటో తీసినటువంటి అంతర్జాతీయ సరిహద్దు ఏది? పొడవైన అంతర్జాతీయ సరిహద్దు ఏది? ఎక్కువ మంది ఆర్మీ కాపలా కాస్తున్న సరిహద్దు ఏమిటి? భారతదేశానికి కీలకమైనటువంటి అంతర్జాతీయ సరిహద్దు రేఖలేవి? భారతదేశం ఎన్ని దేశాలతో అంతర్జాతీయ సరిహద్దుల్ని కలిగి ఉంది? అలాగే ముఖ్యమైనటువంటి సరిహద్దు రేఖలు, వాటి పేర్లు, అవి ఏ ఏ దేశాల మధ్య ఉన్నాయి అన్నటువంటిది ఈ వీడియోలో మనం చూద్దాం. అసలు అంతర్జాతీయ సరిహద్దు అంటే రెండు సార్వభౌమ దేశాలను, టూ సావరిన్ కంట్రీస్ను వేరు చేసే సరిహద్దులు. రెండు ప్రజాస్వామ్య లేదా రెండు సార్వభౌమ దేశాలను వేరు చేసే అంతర్జాతీయ సరిహద్దులు.
వాటి భూభాగాలను మరియు చట్టపరమైనటువంటి అధికార పరిధిని నిర్వహించే లేదా నిర్వచించేటువంటి వాటిని అంతర్జాతీయ సరిహద్దు రేఖలు అని పిలుస్తారు. అవి రెండు దేశాలు ఉమ్మడిగా సమావేశాలను ఏర్పాటు చేసుకునే, నిర్ణయించుకునే రేఖలు అయి ఉండొచ్చు, లేదా భూమిపైన ఊహారహితంగా గీయబడినటువంటి, ఊహాజనితంగా గీయబడినటువంటి అక్షాంశాలు కావచ్చు. వీటిని సరిహద్దు రేఖలుగా నిర్ణయించుకోవడం జరుగుతుంది. అందులో మనకి ప్రధానంగా అక్షాంశాలు, రేఖాంశాలు తర్వాత పేర్లు కలిగి ఉన్నటువంటి సరిహద్దు రేఖల్ని తీసుకుంటే మొత్తంగా ఇంపార్టెంట్ అయినవి 16 సరిహద్దు రేఖలు, అక్షాంశాలు ఉన్నాయి. అందులో మనకి భారతదేశానికి సంబంధించినటువంటి దాంట్లో తీసుకుంటే మెక్మోహన్ రేఖ, మెక్మోహన్ రేఖ. ఈ మెక్మోహన్ రేఖ అనేది భారత్ మరియు చైనా దేశాల మధ్య ఉన్నటువంటి సరిహద్దు రేఖ, భారత్ మరియు చైనా. రెండవది ఏమిటి అంటే రాడ్క్లిఫ్ రేఖ, రాడ్క్లిఫ్ రేఖ. ఈ రాడ్క్లిఫ్ రేఖ భారతదేశము మరియు పాకిస్తాన్ల మధ్య ఉన్నటువంటి సరిహద్దు రేఖ. భారత్ పాకిస్తాన్ల మధ్య ఉన్నది రాడ్క్లిఫ్. అలాగే మూడవది సిగ్ ఫ్రైడ్ లైన్ అంటారు. సిగ్ ఫ్రైడ్ లైన్ లేదా సిగ్ ఫ్రైడ్ రేఖ. ఈ సిగ్ ఫ్రైడ్ రేఖ అనేది ఫ్రాన్స్ మరియు జర్మనీ దేశాల మధ్య సరిహద్దుగా ఉంది. ఫ్రాన్స్, జర్మనీ. అలాగే ఇదే జర్మనీ ఫ్రాన్సుల మధ్య ఇంకొక రేఖ కూడా ఉంది. దాన్నే మనం మాజినాట్ రేఖ అని పిలుస్తారు. మాజినాట్ రేఖ. ఈ మాజినాట్ రేఖ మనకి జర్మనీ మరియు ఫ్రాన్సు దేశాల మధ్య ఉంది. అయితే సిగ్ఫ్రైడ్ రేఖ అనేది మొదటి ప్రపంచ యుద్ధం తరువాత జర్మనీ ఫ్రాన్సుల మధ్య నిర్ణయిస్తే, ఈ మాజినాట్ రేఖ అనేది రెండవ ప్రపంచ యుద్ధం తరువాత నిర్ణయించబడినటువంటి రేఖ. నెక్స్ట్ the Arthur knees రేఖ అంటారు. ఆర్థర్ నీస్ రేఖ ఐదవది. ఇది కూడా మనకి చాలా ఇంపార్టెంట్, డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రశ్నలు రావడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది. ఆర్థర్ నీస్ రేఖ. ఈ ఆర్థర్ నీస్ రేఖ జర్మనీ పోలాండ్ దేశాల మధ్య ఉంది.
జర్మనీ పోలాండ్ల మధ్య నిర్ణయించినటువంటి రేఖ ఆర్థర్ నీస్. అలాగే నెక్స్ట్ the Mannerheim రేఖ. ఇది మనకి కొంచెం ఇంపార్టెంట్. మన్నార్హీమ్, ఈ మన్నార్హీమ్ రేఖ అనేది రష్యా మరియు ఫిన్లాండ్ దేశాల మధ్య ఈ రేఖ నిర్ణయించబడింది. ఎందుకు ఈ మధ్య కాలంలో మనకి 2022 ఫిబ్రవరి నెలలో రష్యా ఉక్రెయిన్ పైన దాడి చేయడం మొదలుపెట్టింది. ఆ దాడి తర్వాత చాలా దేశాలు భయపడి నాటోలో, ప్రపంచంలో ఉన్న ఏకైక మిలిటరీ కూటమైన నాటోలో సభ్యత్వాన్ని పొందడానికి మొగ్గు చూపుతున్నాయి. అందులో భాగంగానే 2023లో ఏప్రిల్ నెలలో ఈ ఫిన్లాండ్ అనే దేశము నాటోలో 31వ సభ్య దేశంగా చేరడం జరిగింది. ఆ తర్వాత స్వీడను 32వ సభ్య దేశంగా నాటోలో చేరింది. అందుకోసమని రష్యాకి ఫిన్లాండ్కి మధ్య ఉన్నటువంటి సరిహద్దు రేఖ అడిగే అవకాశం ఉంది కాబట్టి మనార్హీమ్ రేఖ రష్యా ఫిన్లాండ్. అలాగే ఏడవది మనకి హిండెన్బర్గ్ లైన్ లేదా హిండెన్బర్గ్ రేఖ అంటారు. హిండెన్బర్గ్ రేఖ. ఈ హిండెన్బర్గ్ అనేటువంటి రేఖ పోలాండ్ జర్మనీల మధ్య ఉంది. పోలాండ్ జర్మనీల మధ్య ఉన్నటువంటిది ఈ హిండెన్బర్గ్ అనేటువంటి రేఖ. అలాగే మనకి చాలా కీలకం డ్యూరాండ్ రేఖ. ఎనిమిదవది డ్యూరాండ్. ఈ డ్యూరాండ్ రేఖ ఎందుకు ఇంపార్టెంట్ అని చెప్తున్నాము అంటే, బ్రిటిష్ ఇండియాగా ఉన్నప్పుడు, భారతదేశం స్వతంత్ర పరిపాలనలో లేనప్పుడు, అంటే బ్రిటిష్ వారి పరిపాలనలో ఉన్నప్పుడు బ్రిటిష్ ఇండియాకి ఆఫ్ఘనిస్తాన్కి మధ్య జరిగిన ఒప్పందంలో భాగంగా భారత్కి ఆఫ్ఘనిస్తాన్కి మధ్య ఈ డ్యూరాండ్ రేఖ ఉండేది. కానీ ఇప్పుడు స్వాతంత్రం వచ్చిన తర్వాత భారత్, పాకిస్తాను మరియు ఈస్ట్ పాకిస్తాన్, ప్రస్తుతం బంగ్లాదేశ్గా పిలువబడుతున్న ఈస్ట్ పాకిస్తాన్లో విడిపోవడం జరిగింది. ఆ విడిపోయిన తర్వాత ఇప్పుడు ఇది పాకిస్తాన్కి ఆఫ్ఘనిస్తాన్కి మధ్య ఉంది. ఇప్పుడు ఇది పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ల మధ్య నిర్ణయించబడినటువంటి ఒక రేఖ. కానీ దీన్ని అధికారికంగా పాకిస్తాన్ లాంటి దేశాలు అంగీకరించడం లేదు. ఈ రేఖని అధికారికంగా అంగీకరించడం లేదు. ఈ 8 చాలా కీలకం. దీని తర్వాత మనకి మరొక 8 రేఖలు కూడా ఉన్నాయి. ఆ 8 రేఖల్ని ఇప్పుడు మనం చూద్దాం. ఆ తర్వాత ఇందులో కీలకమైనటువంటి వాటిని ఒకసారి మనం చూసేద్దాం. అందులో బ్లూ లైన్ అంటారు లేదా బ్లూ రేఖ అని పిలుస్తారు.
ఈ బ్లూ లైన్ కూడా మనకి ఇంపార్టెంట్ అయినటువంటి అంశమే. ఈ బ్లూ లైన్ అనేది లెబనాన్కి ఇజ్రాయెల్ దేశాలకి మధ్య ఉంది. ఇజ్రాయెల్ అనేది ప్రస్తుతము పాలస్తీనా పైన దాడి చేస్తూ వార్తల్లో నిలుస్తుంది కాబట్టి ఈ ప్రశ్న మనకి అడిగే అవకాశం ఉంది. లెబనాన్ ఇజ్రాయెల్ మధ్య బ్లూ లైన్ ఉంది. అలాగే నెక్స్ట్ the green line అని అంటారు. ఈ గ్రీన్ లైన్ అనేది మనకి టర్కీ మరియు సైప్రస్ దేశాల మధ్య గీయబడింది. టర్కీ మరియు సైప్రస్ల మధ్య ఇది ఐక్యరాజ్య సమితి పీస్ కీపింగ్ బృందాలు దీనిని నిర్ణయించడం జరిగింది. ఇప్పుడు మనం 11 నుంచి 16 వరకు తీసుకుంటే అక్షాంశాలు వస్తాయి. 17 డిగ్రీల అక్షాంశము. ఈ 17 డిగ్రీల అక్షాంశం అనేది దక్షిణ వియత్నాం మరియు ఉత్తర వియత్నాంల మధ్య ఉంది. దక్షిణ వియత్నాం, ఉత్తర వియత్నాంల మధ్య ఈ రేఖని గీయడం జరిగింది. 17 డిగ్రీస్ ప్యారలల్ లైన్ అంటారు. నెక్స్ట్ దీని తర్వాత 20 డిగ్రీల అక్షాంశము, 12వది 20 డిగ్రీల అక్షాంశం. ఈ 20 డిగ్రీల అక్షాంశము లిబియా మరియు సూడాన్ దేశాల మధ్య ఉంది. లిబియా మరియు సూడాన్ దేశాల మధ్య ఉన్నదేమో మనకి 20 డిగ్రీల అక్షాంశం. ఇప్పుడు మనకి 22 డిగ్రీల అక్షాంశము, ఇది కూడా మనకి ఇంపార్టెంటే, ఈ మధ్య కాలంలో వార్తల్లోకి వస్తుంది కాబట్టి 22 డిగ్రీల అక్షాంశము ఈజిప్టు మరియు సూడాన్ దేశాల మధ్య ఉన్నటువంటి సరిహద్దు రేఖ 22 డిగ్రీల అక్షాంశం. అలాగే 31 డిగ్రీల అక్షాంశము, ఇది కూడా మనకి ఇంపార్టెంటే. 31 డిగ్రీల అక్షాంశము ఇరాను ఇరాక్ దేశాల మధ్య ఉన్నటువంటి ఒక సరిహద్దు రేఖ. ఇది చాలా కీలకం. ఇది కూడా అన్నిటికంటే ముఖ్యమైనది ఈ చివరి రెండు, 15వది 16వది 38 డిగ్రీల అక్షాంశం. ఈ 38వ డిగ్రీల అక్షాంశము ఉత్తర కొరియా మరియు దక్షిణ కొరియాల మధ్య ఉన్నటువంటి సరిహద్దు రేఖ. ఉత్తర కొరియా మరియు దక్షిణ కొరియాల మధ్య ఉన్న సరిహద్దు రేఖని 38 డిగ్రీల అక్షాంశం అంటారు. అలాగే చివరిది 49 డిగ్రీల అక్షాంశం. ఈ 49 డిగ్రీల అక్షాంశము అమెరికా మరియు కెనడా దేశాల మధ్య ఉన్నటువంటి ఒక సరిహద్దు రేఖ. ఇవి మనకి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి సరిహద్దు రేఖలు. ఈ సరిహద్దు రేఖల్లో ఉన్నటువంటి కొన్ని హైలైట్స్ ఇప్పుడు మనం అయితే భారతదేశము మొత్తంగా 7 దేశాలతో పాటుగా పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్, భారతదేశంలో పాకిస్తాన్ ఆక్రమించుకున్న భాగము పిఓకే అంటారు. పిఓకేతో సహా మొత్తం 8 దేశాలతో సరిహద్దులు కలిగి ఉన్నట్లు లెక్క, పిఓకేతో కలిపి. కానీ దేశాల పరంగా 7 దేశాలు: Bangladesh, China, Pakistan, Nepal, Myanmar, Bhutan and Afghanistan. ఈ 7 దేశాలతో భారతదేశము అంతర్జాతీయ భౌగోళిక సరిహద్దును కలిగి ఉంది. ఇందులో భారతదేశము అత్యధికంగా బంగ్లాదేశ్తో అతిపెద్ద భౌగోళిక సరిహద్దుని కలిగి ఉంది. బంగ్లాదేశ్తో అతి ఎక్కువ భౌగోళిక సరిహద్దుని భారత్ కలిగి ఉంది. సుమారుగా 4096.7 కిలోమీటర్ల భౌగోళిక సరిహద్దుని భారతదేశము బంగ్లాదేశ్తో కలిగి ఉంది. ఇప్పుడు నేను చెప్పిన ఆర్డర్ ప్రకారమే బౌండరీ లైన్స్ భారత మిగతా దేశాలతో కలిగి ఉంది. బంగ్లాదేశ్తో అతిపెద్ద, రెండో అతిపెద్దది చైనా, మూడో అతిపెద్ద పాకిస్తాన్, నాలుగో అతిపెద్ద నేపాల్, ఐదో అతిపెద్ద మయన్మార్, ఆరో అతిపెద్ద భూటాన్, ఏడో అతిపెద్ద ఆఫ్ఘనిస్తాన్తో కలిగి ఉంది. అయితే 7 దేశాలు మరియు పిఓకేతో అంతర్జాతీయ సరిహద్దులు కలిగి ఉన్నటువంటి భారత్కి కీలకమైన 2 అంతర్జాతీయ సరిహద్దులు ఉన్నాయి. అది ఒకటి పాకిస్తాన్తో ఉన్నటువంటి రాడ్ క్లిఫ్ రేఖ, చైనాతో ఉన్నటువంటి మెక్మోహన్ రేఖ. అయితే ఈ రాడ్ క్లిఫ్ రేఖ, భారత్ పాకిస్తాన్ల మధ్య ఉన్నటువంటి ఈ రాడ్ క్లిఫ్ రేఖ గుజరాత్ నుండి జమ్మూ కాశ్మీర్ సరిహద్దు వరకు కలిగి ఉంటుంది. ఆ జమ్మూ కాశ్మీర్ సరిహద్దు వద్దే దీనిని LOC అని పిలుస్తారు. లయన్ ఆఫ్ కంట్రోల్, LOC అని పిలవడం జరుగుతుంది. ఈ రాడ్ క్లిఫ్ రేఖను 1947 ఆగస్టు 17వ తేదీన ఆమోదించడం జరిగింది. 1947 ఆగస్టు 17న దీనిని ఏర్పాటు చేయడం జరిగింది. దీని తర్వాత మనకి రెండవది మెక్మోహన్ రేఖ. ఇది భూటాన్ తూర్పు సరిహద్దు నుండి హిమాలయాల వరకు, అక్కడ నుంచి బ్రహ్మపుత్ర నది వరకు విస్తరించి ఉన్నది మెక్మోహన్ రేఖ. బ్రిటిష్ ఇండియా మాజీ విదేశీ కార్యదర్శి, ఫారిన్ సెక్రటరీ అయినటువంటి సర్ హెన్రీ మెక్మోహన్ పేరు మీదుగా భారత్ చైనాల మధ్య సరిహద్దుగా నిర్ణయించిన మెక్మోహన్ రేఖగా దానికి పేరు పెట్టడం జరిగింది. ఈ మెక్మోహన్ రేఖని 1914 జూలై 3వ తేదీన, 1914 జూలై 3వ తేదీన ఈ మెక్మోహన్ రేఖని టిబెట్ మరియు బ్రిటన్ల మధ్య షిమ్లాలో జరిగినటువంటి ఒక సమావేశం సందర్భంగా జరిగిన ద్వైపాక్షిక ఒప్పందంలో భాగంగా ఈ మెక్మోహన్ లైన్ని ఆమోదించి ఏర్పాటు చేయడం జరిగింది. మెక్మోహన్ లైన్ సుమారుగా 890 కిలోమీటర్లు లేదా 550 మైళ్ళ పొడవుని కలిగి ఉంటుంది. అయితే ఇప్పుడు మనం అతి ఎత్తైన అంతర్జాతీయ సరిహద్దుగా నేపాల్ మరియు చైనాల మధ్య ఉన్నటువంటి సరిహద్దుని అతి ఎత్తైన సరిహద్దుగా చెబుతారు. ఇది ఎవరెస్ట్ శిఖరం పై నుంచి గీయబడింది. 8848 కంటే ఎక్కువ మీటర్లు పొడవు ఉన్నటువంటి అంతర్జాతీయ సరిహద్దుగా నేపాలు చైనాల మధ్య ఉన్న సరిహద్దు. అలాగే అతి పొడవైన సరిహద్దు ఏమిటి అంటే 49 డిగ్రీల అక్షాంశం. ఈ 49 డిగ్రీల అక్షాంశం అమెరికా కెనడాల మధ్య ఉన్నటువంటి ఈ సరిహద్దు ప్రపంచంలోనే అత్యంత పొడవైన అంతర్జాతీయ సరిహద్దు. దీని గుండా వివిధ రకాలైనటువంటి విదేశీ వాణిజ్యం కూడా ఈ సరిహద్దు గుండా జరుగుతుంది. సుమారుగా 5525 మైళ్ళ దూరంతో ఇది అత్యంత పొడవైన సరిహద్దుగా మనకి రికార్డ్స్ చెబుతూ ఉన్నాయి. అలాగే అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుంచి నాసా ఒక అంతర్జాతీయ సరిహద్దుని ఫోటో తీస్తే ఆ ఫోటోలో ఎప్పుడూ ప్రకాశవంతంగా వెలుగుతున్నటువంటి సరిహద్దుగా రాడ్ క్లిఫ్ రేఖ, భారత్ పాకిస్తాన్ల మధ్య ఉన్న రాడ్ క్లిఫ్ రేఖ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుంచి ఫోటో తీయబడింది. అలాగే అన్నిటికంటే ముఖ్యమైనది అతి ఎక్కువ మంది ఆర్మీ కాపలా కాస్తున్న సరిహద్దు ఏమిటి అంటే 38 డిగ్రీల అక్షాంశము అంటారు. 38 degrees parallel line. ఈ 38 డిగ్రీల అక్షాంశం ఉత్తర మరియు దక్షిణ కొరియాల మధ్య గీయబడింది. ప్రపంచంలోనే అతి ఎక్కువ మంది ఆర్మీ కాపలా కాస్తున్న సరిహద్దు ఇది. ఇక్కడ డీమిలిటరైజ్డ్ జోన్ కూడా ఉంటుంది. ఆ డీమిలిటరైజ్డ్ జోన్ DMZ అంటారు. ఆ డీమిలిటరైజ్డ్ జోన్ లోనే గతంలో ఉత్తర కొరియా అధ్యక్షుడు, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా కలవడం జరిగింది. ఇది చాలా కీలకమైనటువంటి అంశం డిఎస్సికి. ఖచ్చితంగా ప్రశ్న వచ్చే అవకాశం ఉంది students. Thank you very much.